జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ. మల్లన్న నాయకత్వం, మల్లన్న సాధిద్దాం, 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 జై బీసీ.
బీసీల రాజ్యాధికారం సాధిద్దాం. బీసీల రాజ్యాధికారం సాధిద్దాం. జై బీసీ.
తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.
శేఖర్, లోకల్ వెనకాల రావాలి. ఇంకా 5 నిమిషాలు అన్న మాట్లాడతాడు, సైలెన్స్ ఉండాలి. శేఖర్ తొందర ఇచ్చేసి శేఖర్ గౌరవ నమస్కారములు. అదేవిధంగా నిజామాబాద్ నాయకులందరికీ నమస్కారము. అదేవిధంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నాయకులు గౌరవ ఎమ్మెల్సీ గారు తీన్మార్ మల్లన్న గారు అటెండ్ అయ్యారు. అదేవిధంగా వట్ట జానయ్య యాదవ్ గారు, అదేవిధంగా సంగం సూర్యారావు గారు స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మల్లన్న గారు మాట్లాడతారు.
జిల్లా ఈ బీసీ ఉద్యమంలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంతరించుకుంది. రెండే రెండు జిల్లాల గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఈ బీసీ ఉద్యమంలో ఇంత పోరాటం జరుగుతున్నటువంటి క్రమంలో ఈ పార్టీలు బీసీలను ఎట్లా మోసం చేస్తున్నటువంటి అంశంలో ఖమ్మంలో 3 జనరల్ స్థానాలు ఉంటే మూడింటికి 3 అగ్రవర్ణాలు తీసుకున్నారు. ఇక్కడ నిజామాబాద్ లో 9, తొమ్మిదిట్లో ఒకటి ఎస్సీ రిజర్వ్ పోగా మిగిలిన 8 స్థానాలుంటే కాంగ్రెస్ పార్టీ 8టికి 8 ఓసీలకు ఇచ్చింది. ఒక్క బీసీ కూడా ఇక్కడ టికెట్ ఇవ్వలే. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎట్లా చేసింది, మిగతా పార్టీల సంగతి ఏంటంటే మిగతా పార్టీల పరిస్థితి కూడా అదే. ఇవాళ ఒకసారి ఈ నిజామాబాద్ జిల్లాలో బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని, బీసీలు ఎదుర్కొంటున్నటువంటి రాజకీయ పొలిటికల్ అన్టచబిలిటీని మీ ముందు పెట్టాలన్న ఉద్దేశంతో నిజామాబాద్ వేదికగా తెలంగాణ బీసీ జేఏసీ నాయకులమంతా ఇవాళ మీ ద్వారా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అంశాన్ని ప్రస్తావించబోతా ఉన్నాం.
9 తీర్ల అనుభవిస్తూ అగ్రవర్ణాలు బీసీలను రాజకీయంగా తొక్కడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాయో నేను నిన్న మేమందరం కూర్చొని డిస్కషన్ చేస్తూ ఉంటే అనేకమైనటువంటి అంశాలు మా దృష్టికి వచ్చినాయి. వాస్తవానికి ఇక్కడ ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో జనాభా 25 లక్షల పైచిలుకు జనాభా ఇక్కడ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉంది. ఇందులో ఈ 25 లక్షలలో 14.5 లక్షల మంది ఓన్లీ బీసీలే. 14,50,000 మంది ఓన్లీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ అగ్రవర్ణాలు ఎంతమంది ఉన్నారా అంటే ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 3,32,000 మంది ఉన్నారు. 3,32,000 మంది ఉన్నటువంటి వాళ్ళు కాదు, గట్టిగా 2 అసెంబ్లీ సీట్లకు కూడా సరిపోరు. అటువంటి వాళ్ళు ఇవాళ పట్టేదారులాగా, గుత్తేదారులాగా ఎక్కడికక్కడ నియోజకవర్గాలను కబ్జా పెడుతూ ఇవాళ బీసీలను రాజకీయంగా ముందుకు రాకుండా వాళ్ళని అన్ని రకాలుగా దెబ్బతీసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీకు కొన్ని నియోజకవర్గాలు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. కామారెడ్డి నియోజకవర్గం, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి కామారెడ్డి నియోజకవర్గం తీసుకుంటే ఈ నియోజకవర్గంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే ఒక్క పెరిక బిడ్డ, ఒకే ఒక్క పెరిక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ గంప గోవర్ధన్ ఆడ ఉంటే ఇలా కళ్ళు మండిని. సిట్టింగ్ ఎమ్మెల్యే సీటు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గుంజుకొని అట్లా ఉన్న ఒక పెరుకోల సీటును కూడా వెలవ ద్వారా లాగేసుకున్నారు. ఇక అక్కడ ముదిరాజు బిడ్డకి ఏమైనా అవకాశం వస్తుందేమో అని చెప్పి ప్రయత్నం చేస్తే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు అక్కడ దిగారు. అంటే బీసీ అవకాశాన్ని ఎంత ఈజీగా కొల్లగొట్టిరో మీరు చూడొచ్చు. ఇక్కడ ఇదే కామారెడ్డి నియోజకవర్గంలో 19 సార్లు ఎన్నికలు జరిగినాయి.
3 ఉప ఎన్నికలతో సహా జరిగితే కాంగ్రెస్ పార్టీ 13 సార్లు అగ్రవర్ణాలకి టికెట్ ఇచ్చింది. టీడీపీ 2 సార్లు అగ్రవర్ణాలకు ఇచ్చింది, బీజేపీ ఒకసారి. ఓసీలకు మొత్తం ఈ కామారెడ్డి నియోజకవర్గంలో 16 టికెట్లు ఇచ్చే అగ్రవర్ణ పార్టీలు, బీసీలకు కేవలం 9 మాత్రమే దక్కినాయి. ఇది కామారెడ్డి నియోజకవర్గంలో జరిగినటువంటి మోసం. అంటే బోధన్ నియోజకవర్గంలో 15 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. 15 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఇప్పటి వరకు మైనార్టీలు మినహా ఇప్పటి వరకు ఒక్క పార్టీ కూడా బీసీ టికెట్ ఇవ్వలేదు. ఒక్క పార్టీ కూడా. కాంగ్రెస్ పార్టీ 13 సార్లు ఓసీల టికెట్ ఇచ్చింది, టీడీపీ 6 సార్లు, బీఆర్ఎస్ 3 సార్లు, బీజేపీ ఒక్కసారి. మొత్తం 23 ఉంటే 23 వాళ్ళు పంచుకున్నారు. ఇక్కడ ఇదే బోధన్ నియోజకవర్గంలో బీసీ లేరా? బోధన్ నియోజకవర్గంలో 1,34,514 మంది బీసీ ఓటర్లు ఉన్నారు. 1,34,514 మంది బీసీ ఓటర్లు ఉన్నారు. అదే బోధన్ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారికి 7 సార్లు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. 7 సార్లు ఓడిపోయినా కూడా ఆయన బోధన్ నియోజకవర్గానికి పట్టాదారుడు అన్నట్టుగా ఆయనకే టికెట్ ఇచ్చుకుంటూ పోయింది. ఆ రోజు డి శ్రీనివాస్ గారు గెలిస్తే ముఖ్యమంత్రి అయ్యేటోడు, ఒక బీసీ బిడ్డ ముఖ్యమంత్రి అయ్యేటోడు. ఆ రోజు ఆ బీసీ బిడ్డ ముఖ్యమంత్రి అయ్యేది వీళ్ళందరూ కలిసి ఆయనను ఓడగొట్టి బీసీలకు వచ్చిన సదావకాశాన్ని ఎట్లా కొల్లగొట్టారో నాకంటే ఎక్కువ నిజామాబాద్ ప్రజలకు తెలుసు. సరే, అప్పుడున్నటువంటి భావోద్వేగాల, అప్పుడున్నటువంటి ఉద్యమ నేపథ్యమా, ఇది కాసేపు పక్కన పెడితే అల్టిమేట్ గా బీసీలకు వచ్చేటువంటి అవకాశాలను ఎట్లా దెబ్బకొట్టినో మనం అందరం చూడొచ్చు. ఇక నిజామాబాద్ అర్బన్ లో కాంగ్రెస్ పార్టీ మొత్తం 17 సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ 5 సార్లు ఓసీల టికెట్లు ఇచ్చింది, 8 సార్లు బీసీలకు ఇచ్చింది. అందులో డి శ్రీనివాస్ గారికి ఎక్కువ ఇవ్వడం జరిగింది. బీజేపీ బీజేపీ కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఎమ్మెల్యే బీజేపీ కూడా అప్పర్ క్యాస్ట్ కి ఇవ్వడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ కూడా బీరాల గణేష్ గుప్తా గారికి ఆయనకి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సంగతి మళ్ళా పాత కథనే. ఇది నిజామాబాద్. ఇట్లా మొత్తం ఎల్లారెడ్డి పరిస్థితి తీసుకుంటే 15 సార్లు ఎన్నికలు జరిగితే అందులో 11 సార్లు ఓసీల టికెట్ ఇచ్చిన బీసీల వాటా ఏదో తేలాల్సినటువంటి అవసరం ఉంది. గణాంకాలు పరిశీలించినప్పుడు ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బీసీలు 14,30,000 మంది కేవలం బీసీ బిడ్డలు ఉన్నారు ఇక్కడ. ఇదే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మొత్తం ఓసీలంతా కలిసి 3,31,673 మంది ఉన్నారు. జనాభాలో సగానికి ఎక్కువ మేమున్నాం. ఇంకా మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు ఇంకా కలవకుండా ఇదంతా ఓట్లు మాయి, సీట్లు మీ. జనాభాలో తక్కువ మంది అక్కడ కూడా లేము. ఇక వీళ్ళందరూ దశాబ్దాల నుంచి వీటిని ఏలుకుంటూ, ఈ నియోజకవర్గాలను బట్టి ఏలుకుంటూ వీళ్ళు ఏం చేసిరా అంటే, సేమ్ ఎంపీ ఎన్నికల్లో కూడా దేవరపల్లి కవిత గారు ఆమె రెండు మాటల, ఇంకా చాలా మంది కూడా అక్కడి నుంచే చేయడం జరిగింది. కొన్ని వేల ఎకరాల భూములను అన్యాక్రాంతం చేసిర్రు. నిజాం షుగర్స్ కి సంబంధించి 16,395 ఎకరాలు ఉన్నట్టుగా ఓ లెక్క ఉంది. దాంట్లో కూడా చాలా భూమిని అన్యాక్రాంతం చేయడం జరిగింది. అటవీ భూములను దాదాపుగా 13,687 ఎకరాల భూములని నిజామాబాద్ జిల్లాలో ఈ అగ్రవర్ణాలు కబ్జా పెట్టినాయి. అటవీ భూములు కామారెడ్డి జిల్లా విషయానికి వస్తే 27,554 ఎకరాల భూములను కబ్జా పెట్టినాయి ఈ అగ్రవర్ణాలు. ఇది నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ లెక్కలు ఇవన్నీ. దేవాలయ భూములు 536.38 ఎకరాలు శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయం సదాశివ నగర్ లో. అలాగే జంగంపల్లి, భిక్కనూరు మండలాల్లో అక్కడ కూడా వందల ఎకరాల అసైన్ భూములను కబ్జా పెట్టడం జరిగింది. అంటే ఈ పాలకులు అధికారాన్ని తమ చేతిలో పెట్టుకొని ఏ రోజు పెట్టిరు, ఈ లెక్కలన్నీ కూడా బీసీజేఏసీ దగ్గర పక్కా ఉన్నాయి. సోదరులారా, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈ ఉమ్మడి నిజామాబాద్ లో రాజకీయ పార్టీలు బీఫామ్లు ఇచ్చే విషయంలో కానీ, బీసీల వాటాను పెంచే విషయంలో కానీ ఎట్టి పరిస్థితిలో వీళ్ళు సిద్ధంగా లేరనేది ఈ గణాంకాల ద్వారా మనకు అర్థమవుతా ఉంది. వీళ్ళు టికెట్ ఇయ్యరుగా, వీళ్ళ కింద బానిసల్లాగా పనిచేయాలనేటువంటి వాతావరణాన్ని కల్పిస్తా ఉన్నారు. పోనీ వాళ్ళ దగ్గర వాళ్ళ ఓట్లు అంటే ఓట్లు లేవు, నోట పీసు లేవు వాళ్ళ. మొత్తం అందరి కలిపితే కూడా 3 లక్షలు దాటలేరు వాళ్ళు. ఆ 3 లక్షలతో గట్టిగా ఒకే ఎమ్మెల్యే కూడా గెలవలేగా. మరి ఈ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తీవ్రమైనటువంటి అన్యాయం, రాజకీయ అన్యాయం జరుగుతూ ఉంటే తెలంగాణ బీసీ జేఏసీగా ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి మా సోదరుడు బుసాపూర్ శంకర్ గారి నాయకత్వంలో, ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో మా నాయకులందరి నాయకత్వంలో, మన రమేష్ అలాగే మిగతా మిత్రుల నాయకత్వంలో ఇంకా ఇన్ డెప్త్ గా ఏమే ఎక్కడెక్కడ ఏం జరిగిందో మొత్తం తెలుసుకోవాలని డిసైడ్ అయినాం. దానికోసం మిత్రులారా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఒక ప్రత్యేక దృష్టితో తెలంగాణ బీసీ జేఏసీ చూస్తా ఉంది. ఇక్కడ అగ్రవర్ణాల అరాచకాలు, ఇక్కడ ఈ రాజకీయ పార్టీలు ప్రజల్ని మభ్యపెట్టే విధానాన్ని పరిశీలిస్తున్నాం. కాబట్టి ఈ జిల్లాలో 8 సీట్లుంటే 8కి 8 బీసీలే. రేపు పొద్దుగాల 8 సీట్లుంటే 8కి 8 బీసీలే. నో ఓసీ, ఓన్లీ బీసీ. ప్రతి జనరల్ స్థానం బీసీలదే. 2028లో మీరు తెచ్చుకుంటారా? మీ పార్టీల టికెట్లు తెచ్చుకోరు. ఇక రేపు పొద్దున ఈ బీసీ ప్రజలంతా, బీసీ సమాజం అంతా ఒకటై మా ఓట్లు మా సీట్లు మేము చూసుకుంటాం. ఇలా అన్ని పార్టీలు ఒకటే మాట, 42 42 42 42 42 మీకు ఇష్టమైన ఒక ఆయన. నేను చెప్తా ఉన్నా, పిడికేడు మంది లేని మీరు మాకు 42 ఇచ్చేందా? ఇదే ముఖ్యమంత్రి గారు ఈ నిజామాబాద్ వేదిక నేను చెప్తా ఉన్నా, సమగ్ర కులగణన చేసినావు కదా మొన్న, దొంగలో గింగలో చేసినావు కదా ఒకటి, దాంట్లో ఓసీల జనాభా 15% అని తేలింది. 15% అని తేలింది కదా. ఇవి 42 మాకు ఇచ్చుడా, నీ 15 నువ్వు తీసుకొని పక్క జరుగు, ఆ 15 నీది నువ్వు తీసుకొని పక్క జరుగు, మిగతా అంతా మాదే, మేము పంచుకుంటాం. నువ్వు మాకు పంచుడే ఉంది.
ఈ 42 నేను మీడియా మిత్రులకు సవినయంగా తెలియజేస్తా ఉన్నా. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలలో ప్రస్తుతం బీసీలకు దక్కుతున్న వాటా ఎంతో తెలుసా? 50%. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా, ఎంపీటీసీ సారీ జెడ్పీటీసీ కాదు, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా 51% సీట్లు ఇప్పుడు బీసీల చేతుల్లోనే ఉన్నాయి. 42 అంటే ఇంకెంత తక్కువ అన్నట్టు. అంటే మమ్మల్ని 42 కాడ ఫిక్స్ చేసి మిగతా అంతా మీరు వంచక తిన్నామా? ఇది నడవది. నీ 15 నువ్వు తీసుకొని పక్కా జరుగు, నీ 15 నువ్వు తీసుకొని దాంట్లోకే మేము అడుగుతాను. మాయ మాకు కావాలంటున్నాము. ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 4% లేని అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ వచ్చినప్పుడు 60% ఉన్న బీసీలకు 42% ఇస్తా అంటే మీ తాత జాగిర్ ఏమైనా ఇయ్యడానికి? మాకు బరాబర్ 60 కావాలి, బరాబర్ 60 కావాలి. విద్యా ఉద్యోగాలలో కూడా కావాలి, ఒక రాజకీయ పరంగానే కాదు, విద్యా ఉద్యోగాలలో కూడా 60% రిజర్వేషన్ కావాల్సిందే. ఈ ఒంటె పిల్లలకు నక్కాశ పడ్డట్టుగా ఢిల్లీకి కాగితాలు పట్టుకొని గడికో పారుతా ఉంటాడు ముఖ్యమంత్రి గారు, చేద్దాం చేద్దామని. ఇక్కడ ఏ రాదా ఆయన? 18 మంత్రి పదవులలో 9 మా ఈ ఫస్ట్ 18 మంత్రి పదవులలో 9 బీసీలకి ఇవ్వడం వద్దంటున్నా. రాష్ట్రపతి ఏమైనా అడ్డుపడుతుందా? సుప్రీంకోర్టు కూడా ఏం అడ్డుకోలే. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లలో 50% వాటా బీసీల పక్కకు పెట్టాయా ఫస్ట్. ఇది ఇచ్చి చూపెట్టు, నీకు బీసీల పట్ల చిత్తశుద్ధి తెలుస్తుంది. ఇది ఇవ్వవు, ఇచ్చేది ఏమి ఇయ్యవు. దానికి ఒక కుంటి సాకు ఏంటంటే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించకుంటే కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్ ఆగిపోతుంది, 2000 కోట్లు ఏమో ఆగిపోతాయట. ఫస్ట్ ఈ బీసీల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 6000 పెండింగ్లు ఉన్నాయి, అవి విడుదల చేయకూడదు కదా. కేవలం బీసీలను మభ్య పెడుతూ బీసీల ఓట్ల కోసం నాటకాలు ఆడుతున్నాయి ఈ రాజకీయ పార్టీలన్నీ. బీసీ ప్రజలారా, ముఖ్యంగా నిజామాబాద్ పౌరుషం గల బిడ్డలారా, బీసీ యోధులారా, ఇవి ఎప్పటికీ కూడా మన పార్టీలు కాదు. ఇవి ఎప్పటికైనా మన కిరాయి పార్టీలే, కిరాయిలే ఇవి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక సరికొత్త బీసీల ఆత్మగౌరవం బయటికి రావాలి, ఆ జెండా బయటికి రావాలి, ఆ పార్టీ బయటికి రావాలి. ఆ పార్టీ ద్వారానే బీసీల అధికారం అతి త్వరగా అందుకునేటువంటి అవకాశం కూడా రావాలి.
మరి సోదరులారా, మేము ఖమ్మం జిల్లా పోయినాం. వాళ్ళు జరిగేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో బీసీ బిడ్డలు ఈ బీసీ జేఏసీ తరఫున బీసీ కండువాతోటే బీసీ గుర్తుతోటే పోటీ చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రతి ఊర్లో కూడా విస్తృతంగా బీసీల చర్చ నడుస్తా ఉందంటే మీ అందరికీ తెలుసు సోదరులారా, మొట్టమొదటిసారిగా చరిత్రలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వని రెడ్లు వెలమలు పోయి ధర్నా చేసినారు మొట్టమొదటిసారిగా. వాళ్ళు చేయలే, ఈ బీసీలను చేపించిన వాళ్ళతోటి. ఇది బీసీల దమ్ము, ఇది బీసీల సత్తా. కాబట్టి వీళ్ళు అధికారంలో, కేసీఆర్ అధికారంలోకి రావడానికి 1200 మంది వచ్చింది, రెడ్ల అధికారంలోకి రావడానికి అట్లా కొంత వచ్చి మన జనమే. ఇప్పుడు బీసీల కోసం మీరు ఆత్మ బలిదానం చేసుకుని మేము అంగీకరిస్తాం. ఈసారి బీసీలే కావు, బీసీలోంచి ఏ ఒక్క ప్రాణత్యాగం కూడా జరగకూడదు. ఈసారి మీరు చేయకపోయినా మేము అధికారంలో పోతాం. అందుకోసమే మీడియా మిత్రులారా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ అనే టాపిక్ తెచ్చింది. ఆ 42 తీసుకుంటాం, మిగిలిన 17 కూడా తీసుకుంటాం. మాకు ఇది కావాలి, అది కావాలి. రెండోది, భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ బీసీల రిజర్వేషన్ల విషయంలో తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ మెడ కూడా రేపు ఉరితాడై కలుస్తుంది. ఇలా బీఆర్ఎస్ కానీ ఇప్పటిదాకా కేసీఆర్ నోట్లకి బీసీ అనే పదం రాలే. అంటే వీళ్ళందరూ కూడా ఒకతారు ముక్కలే. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ లో ఉన్నటువంటి అగ్రవర్ణాలంతా అగ్రవర్ణాలే. ఇప్పుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు టీడీపీలో గెలిచి బీఆర్ఎస్ లో పోయి కాంగ్రెస్ లో మారగానే పాము ఈ పుట్టలకి, నాగుపాము ఈ పుట్టలకి పోయి ఈ పుట్టల పడితే విషం పోతారు, దానికి పోతాది, విషం విషమే. కాబట్టి ఈ నిజామాబాద్ జిల్లా ఈ అగ్రవర్ణాల నుంచి విముక్తి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అగ్రవర్ణాల నుంచి చెర నుంచి విముక్తి కావాలి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే 8 స్థానాల్లో 8కి 8 ఓసీలకు ఇచ్చి బీసీలను అవమానం చేసిందో, ఈ కాంగ్రెస్ పార్టీకి 0 సీట్లు వచ్చేటువంటి రోజు కూడా త్వరలోనే తెప్పిస్తారు బీసీ ప్రజలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
కాబట్టి సోదరులారా, ఈ బీసీ ఉద్యమం ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు చేరే విధంగా బీసీ జేఏసీ మరింత ముందుకు పోతా ఉంది. అలాగే మేము ఏం అడుగుతున్నాం ఈ ఉద్యమంలో? మా ఆత్మగౌరవం అడుగుతా ఉన్నాం. మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తావు, మాకు అధికారం ఇవ్వమంటే సీట్లు అయ్యో, మాకు వాటా ఇవ్వమంటే కొర్రీలు పెడతాం. అందుకోసమే మీతోటి కాదు, ఈ పార్టీలతోని, అగ్రవర్ణ పార్టీలతోటి బీసీలకు న్యాయం జరగదు. ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు బీసీలకు రిజర్వేషన్ వచ్చేటప్పుడు అగ్రవర్ణాలంతా అసెంబ్లీలో ఒక్కటే వ్యతిరేకించి రాలేదా ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు? ఆ ఎన్టీ రామారావు గారు కూడా ఒక ఉత్తరం పెట్టే పుంజాల శివశంకర్ గారు పోయి తిరుపతిలో సభ పెడితే భయపడి పెట్టిండు. కాబట్టి బీసీ ప్రజలారా, ఈ అగ్రవర్ణ పార్టీలకు మనకు వ్యాకులు జరుగుతున్నాయి. ఈ వ్యాకుల మహోత్సవంలో మేము ఘనంగా వ్యాకులు ఇస్తా ఉన్నాం అగ్రవర్ణ పార్టీలకు. ఈ వేదికని చెప్తా ఉన్నాం, మీ ఎన్ని ఓట్ల లెక్క పెడితే ఒక్కొక్క నియోజకవర్గంలో 7,000 8,000 ఓట్లు ఉన్నాయి కదా, మీ ఓట్లు మాకొద్దు నాయన, రెడ్ల ఓట్లు మాకొద్దు, మా ఓట్లు మీకొద్దు, మీ ఓట్లు మాకొద్దు, మా ఓట్లు మీకొద్దు, మీ అంతా మీరుండి మా అంతా మేము ఉంటాం. ఇలా గ్రామాలలో అగ్రవర్ణాలు నామినేషన్ వేయడానికి కూడా భయపడతా ఉన్నారు. నామినేషన్ వేయడానికి ఆ రాజకీయ పార్టీతోనే రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ అగ్రవర్ణ పార్టీలతో పోటీ పడిపోతాం. కవితకు మాకేం సంబంధం? వెలమాట కదా,
బీసీ నినాదంతో బీసీల కోసం కొట్లాడుతున్నారు.
మా నాయన ఉన్నప్పుడు చేయాల్సిందనే వారి. ఆమె బీసీ అంటేనే వీడు ఓడగొట్టింది నిజామాబాద్ లో. వాళ్ళ నాయన కామారెడ్డి కాడికి పోయి ముదిరాజు తల్లి పాలు తాగినట్టు ఓడగొట్టింది జనం.
మీరు ఎమ్మెల్సీగా గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో దీక్షలు చేస్తే ఎందుకు పాల్గొనలేదు?
కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినటువంటి సందర్భంలో నా అంతటా నేను పోవడం మంచిగా ఉండదు, అది మీకు తెలియదు కాదు.
అన్ని పక్షాలు బీసీ నినాదంతో ఉన్నటువంటి లింక్ అయి ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా బీసీ సంఘాలు కూడా రావాల్సిందిగా పిలుపునిచ్చారు.
నేను అంతకంటే ముందే ఓపెన్ గా ఛాలెంజ్ చేసిన, ముఖ్యమంత్రి గారు మీరు ఢిల్లీ పోతున్నా, మీరు 42% తీసుకురా, నేను రాజీనామా రెడీ చేసి పెడుతున్నా అని చెప్పిన. అంటే కేవలం ఆ యాక్టింగ్ లో, ఆ డ్రామాలలో పాల్గొనడానికి బీసీలను తెలివి తక్కువ లేదు. ఇవాళ నువ్వు ప్రజల్ని మభ్య పెట్టడానికి చేస్తున్నావు ఆ కార్యక్రమం. ఇదే చట్టసభలో నేను మాట్లాడినా, మండల్లో మాట్లాడి ఆ వీడియో కూడా ఉంటుంది, మాట్లాడి క్లియర్ గా ఈ బిల్లుల ద్వారా, ఈ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు రిజర్వేషన్ వస్తుంది అధ్యక్ష, గుండె మీద చేసుకొని ఇక్కడ ఉన్న సభ్యుల్ని చెప్పమని చెప్పి నేను ఆ రోజు అడిగిన ఆ వీడియో ఉంటుంది చూడండి. అంటే వీళ్ళంతా డ్రామా ఆడుతున్నారు అనేది అప్పుడే పసిగట్టాం. కాబట్టి ఇవాళ అన్ని పార్టీలకు దూరంగా బీసీ ప్రజలకు దగ్గరగా మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులను కలుపుకొని ఈ బీసీ ఉద్యమాన్ని నడిపిస్తాం.
తీన్మార్ మల్లన్న వెనుక ఒక రాజకీయ శక్తి ఉంది. ఎవరు ఆ శక్తి? ఎవరు నడిపిస్తున్నారు?
ఇక్కడ బీసీలను మించిన శక్తులు ఉన్నాయా? ఇంకా ఇక్కడ బీసీలను మించిన శక్తులు ఎక్కడి? వాళ్ళు పిడికెడు మంది లేని వాళ్ళ కాడ శక్తి ఎక్కడిది? వాళ్ళ కాడ శక్తే లేదు. ఇన్ని రోజులు మా శక్తి వాళ్ళ శక్తి. కాబట్టి మా శక్తి తీన్మార్ మల్లన్న చుట్టూ ఉన్నది, తీన్మార్ మల్లన్న వెనకాల ఉన్నది, ముందున్నది, బీసీ సమాజమే ఉన్నది. మా అణగారిన బిడ్డలే ఉన్నారు, మా ఎంబీసీ కులాలు ఉన్నాయి, మా మైనార్టీలు ఉన్నారు, మేమున్నాం. ఇవాళ మెజారిటీ పక్షాలైన ప్రజలు ఉన్నాం. మా వెనకాల ఉన్నది ప్రజలే. Thank you.